నమస్తే friends, welcome to SSC creative Adda. ఈరోజు మనకి ఈ వీడియోలో మీకు గులాబ్జామున్ జ్యూసీగా అండ్ టేస్టీగా షాప్లో మాదిరిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నేను ఇన్స్టెంట్ గులాబ్జామున్ ప్యాకెట్ తీసుకున్నాను. ముందుగా ఈ పిండి కొలతలతో మనము మిగతా ఐటమ్స్ అన్నీ కూడా మనం కలపాల్సి ఉంటుంది. సో ఈ ప్యాకెట్లో పిండి ఒక కప్పు తీసుకొని ఎంతవరకు ఉందో ఒకసారి తీసుకుంటున్నాను చూడండి. నేను తీసుకున్న కప్పుకి ఈ పిండి వచ్చేసి 2 కప్పులు అయ్యిందండి చూడండి. సో ఈ 2 కప్పుల పిండిలో మనం మిగతా కొలతలన్నీ కూడా క్లారిటీగా తీసుకొని కలపాల్సి ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, 2 కప్పుల పిండిని కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ఆ పిండి అంతా ఒక బౌల్లోకి వేసేసి ఆ పిండి ముద్దలు ఏవీ లేకుండా ఒకసారి ఫింగర్స్తో అలా కలిపేయండి. తర్వాత ఇది మిక్స్ చేయడానికి మనం కాచి చల్లార్చిన పాలను వాడాలండి. సో దీనికి గాను ఒక సగం కప్పు పాలను తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అనేది ముఖ్యంగా గమనించండి ఫ్రెండ్స్, ఫింగర్స్తో అలా మనం కలుపుతూ ఉండాలి. పిండి ముద్దను చపాతీ పిండిని కలిపినట్టుగా కలపకూడదు. ఓన్లీ ఫింగర్స్తో పాలు పోస్తూ అలా అలా కలుపుతూ ఉంటే అదొక ముద్దగా మనకి తయారవుతుంది. ఇలా పిండంతా కూడా ఒక ముద్దగా తయారయ్యాక దాన్ని మనము ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఆ పిండి ముద్దపై వేసేసి మళ్ళీ పిండిలో మొత్తంగా కలిసే విధంగా ఫింగర్స్తో ఒకసారి స్మూత్గా కలపాల్సి ఉంటుంది. నెయ్యి నచ్చని వాళ్ళు మీరు స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇలా పిండంతా కూడా నెయ్యి పట్టే విధంగా మెత్తగా కలుపుతూ ఒక ప్లేట్ తీసుకొని దానిపైన మూసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టండి ఫ్రెండ్స్. కలపడం అయిపోయాక నెక్స్ట్ దీనికి మనం పాకాన్ని ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందాక పిండి తీసుకున్న కప్పుతో నేనైతే 2 కప్పుల షుగర్ని తీసుకున్నాను. మీరు పాకం ఎక్కువగా రావాలంటే 3 కప్పులైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. 2 కప్పుల షుగర్ తీసుకొని దానికి 2 కప్పుల నీళ్ళు అనేది వేసానండి. చూడండి, ఈ నీళ్లు వేశాక ఆ షుగర్ కరిగేంత వరకు కూడా మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచాలి. సో షుగర్ అంతా కరిగిపోయాక ఇలా పాకం ఉడకడం స్టార్ట్ అవుతుంది.
ఈ షుగర్ కలిసాక మనకి 5 నుంచి 6 నిమిషాల్లో పాకం రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికేటప్పుడు మీరు మధ్యలో 2 నుంచి 3 యాలకులు దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో దీంట్లో మీకు పాకం రెడీ అయిందో లేదో ఒకసారి టెస్ట్ చేయండి. కొంత ఫింగర్కి తీసుకొని అలా ప్రెస్ చేసినప్పుడు మీకు స్టిక్కీగా రావాలండి. అలా స్టిక్కీగా వస్తే సరిపోతుంది, పాకం రెడీ అయినట్టే. సో మీరు ఇప్పుడు దాంట్లో ఒక్కొక్క స్పూన్ నిమ్మరసాన్ని వేసినట్టయితే మీరు స్టవ్ ఆఫ్ చేశాక కూడా పాకం గడ్డ కట్టకుండా ఉంటుంది. సో నిమ్మరసం వేసేసి కలిపి మీరు పాకాన్ని పక్కన పెట్టుకొని గులాబ్ జామున్ ఎలా చుట్టాలి, రౌండ్గా క్రాక్స్ లేకుండా ఎలా చేయాలనేది మనం నెక్స్ట్ చూద్దాము ప్రాసెస్. సో ఇందాక మనం కలిపెట్టిన పిండిని కొంత తీసుకొని అది మనకి పగుళ్ళు అనేది రాకుండా ఉండాలంటే ఇలా ఫింగర్స్తో ఫస్ట్ అది రొటేట్ చేసుకుంటూ ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. క్లియర్గా చూడండి, లేదంటే మనకి నార్మల్గా తీసుకొని చుట్టేస్తే పగుళ్ళు వచ్చేస్తాయి. ఇలా పిండి ముద్దని మీరు అలా రౌండ్గా తిప్పుతూ ప్రెస్ చేసినట్టయితే పగుళ్ళన్నీ కూడా పోతాయి. తర్వాత దాన్ని మీరు చుట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టేసి లైట్గా చుట్టేస్తే మీకు రౌండ్ షేప్లోకి వచ్చేస్తుంది, క్రాక్స్ అనేది ఉండకుండా ఉంటుంది. సో ఇలా చేసుకుంటే మీకు గులాబ్ జామ్స్ అనేవి స్మూత్గా వస్తాయి. చూడండి, ఇలా పిండినంతా కూడా చుట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది ఆయిల్లో. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి మీరు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేయండి. నూనె అనేది ఎక్కువగా వేడెక్కకుండా చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే గులాబ్ జామ్స్ తొందరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే కొంత వేడవ్వగానే మీరు ఆ గులాబ్ జామ్స్ అనేవి ఆయిల్లోకి తీసుకొని వాటిని ఒక్కొక్కటిగా వేసేసి మీకు ఆ గిన్నెలో ఎన్ని పడతాయో చూసుకొని అలా ఫ్రై చేయండి తిప్పుతూ. ఈ గులాబ్ జామ్స్ అనేవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇవి తొందరగానే మీకు బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. తర్వాత అవి తీసుకొని మీరు ఇందాక ప్రిపేర్ చేసిన పాకంలోకి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి అన్నీ కూడా సెట్ అయ్యే విధంగా చూసుకోండి గిన్నెలో. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేయండి ఫ్రెండ్స్. ఒక అరగంట తర్వాత చూడండి, పాకాన్ని పీల్చుకొని గులాబ్ జామ్స్ అనేవి సైజ్ కొంచెం పెద్దగా మారాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత స్మూత్గా రెడీ అయ్యాయో. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి. Please subscribe. చాలా టేస్టీగా.